ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 8వ అధ్యాయం 35వ వచనం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు? శ్రమయైనను, బాధయైనను, హింసయైనను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఇంత ప్రేమ యేసయ్యను అనుగ్రహించకుండా వెనకదీని దేవుని ప్రేమ, పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేసే పరిశుద్ధాత్ముడు, మన కొరకు విజ్ఞాపన చేసి తండ్రి కుడిపార్శ్వన యేసుక్రీస్తు ప్రభువారు ఏలాగుండగా మనము బలహీనమని దత్తపుత్రాత్మను మనకిచ్చి, ఆయన పిల్లలమని ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చి, ఆయన బలపరిచి, ఆయన వారసులమని చెప్పి, ఆయనతో కూడా వారసత్వం కలిగిన వారమని చెప్పి దేవుడు ఏర్పరచుకుని, ముందుగా ఆయన నిర్ణయించుకుని ఏర్పరచుకుని నీతిమంతులుగా తీర్చి మహింపరిచాడని ఇంత దేవుడు చేసి ఉండగా, ఇంత గొప్ప కార్యాలు దేవుడు చేసి ఉండగా క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడో అంటే ఇవన్నీ ఎప్పుడైతే మనకు గుర్తుంటాయో 8వ అధ్యాయంలో సంగతులన్నీ, ఇంక యేసు ప్రభువు నుంచి ఎట్లా మనం ఎడబాపోతాం? అది వస్త్రమా, హింస, శ్రమ, కరువ, బాధ, ఉపద్రవమా, ఖడ్గమా, ఏది ఏది ఇవన్నీ ఏ దేవుడు చేసిన కార్యాల ముందు బలాదూర్, పనికిరావు అసలు, పొట్టు గాలి ఎగిరిపోయినట్టే. ఆయన నిర్ణయించుకున్నాడండి ఇష్ట ప్రకారం, ఆయన పిలిచాడండి, నీతిమంతులుగా తీర్చాడండి, మహింపరిచాడండి, యేసుక్రీస్తు ప్రభువారిని దానికోసం బలి అర్పణగా ఇచ్చాడండి. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనకు బోధిస్తున్నారండి, నేర్పిస్తున్నారండి, శిక్ష విధించలేదండి, నేరం మాపలేదండి, వాటన్నిటిని ఆయన భరించాడండి. ఇన్ని చేసిన తర్వాత వీటి ముందు కరువు నిలబడుద్దా, ఖడ్గం నిలబడుద్దా, హింస నిలబడుద్దా, బాధ నిలబడుద్దా, వస్త్రహీనత నిలబడుద్దా, ఉపద్రవం నిలబడుద్దా? ఏది నిలబడుద్ది? ఏది నిలబడదు. ప్రభువులోంచి ఏవి మనల్ని ఎడబాపు చేయలేవు. ఎందుకంటే ఇవన్నీ, అందుకే భక్త పౌలు గారు అంటాడు, అసలు ఇవన్నీ ఎనతగినవి కావంటాడు. ఇది 18వ వచనం మనం ముందు ధ్యానం చేసాం. మన ఎడలు ప్రత్యక్షం కావు మహిమెదుట ఎప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావు అని మణిపూర్ వాళ్ళు ఎంచుకున్నారు. తలకాయలు తెగబడుతున్నా, మానభంగాలు జరుగుతున్నా, హింసిస్తున్నా, నరుకుతున్నా మణిపూర్ వాళ్ళు నిలబడిపోయారు. ఏమి వాళ్ళని ప్రపంచ దేశాల్లో, ఇండియా దేశంలో మంచి ప్రధానమంత్రి గారిని పేరొందిన, అన్ని తగాదాలు పెట్టి చిచ్చు పెట్టి ఇతర దేశాలు పోయి కూర్చున్న ప్రధానమంత్రి మోడీ గారికి కూడా అవన్నీ చేస్తే కూడా అసలు వాళ్ళని క్రీస్తు ప్రభులోంచి ఏమి అసలు కదిలించలేకపోయినాయి, అంతే. వెంట్రుక వాసి కదిలించలేకపోయినాయి. ఇంకా బలపడ్డారు, స్థిరపడ్డారు. ప్రపంచం అంతా వారి కొరకు ప్రార్థన చేశారు. ఈ క్రిస్మస్ జనవరి దినాల్లో చాలామంది సేవకులు వారు బట్టలు కొనుక్కోకుండా, వారి సంఘాల్లో కూడా బట్టలు కొనుక్కోవద్దని చెప్పి ఆ డబ్బులని వాళ్ళకు పంపించారు. ప్రపంచాన్ని కదిలించారు మణిపూర్ వారు, ప్రభువును మహింపరిచారు. ఇవేవి వాళ్ళని కదిలించలేకపోయినాయి. మరి నీవు నేను చిన్న చిన్న విషయాలకే ప్రభు యొక్క గొప్పతనం, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణా సంపన్నత, మనల్ని ప్రేమించి తన ఏకైక కుమారుడిచ్చిన దేవుని యొక్క ప్రేమ, ఆయన ఏర్పాటు, ఆయన మహిమ, ఇవన్నీ తెలుసుకుని కూడా చిన్న చిన్న విషయాలకే దేవుడు ఏం చేశాడు, దేవుడు ఏడున్నాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో ఏవి కదిలించబడినాయిగా, ఎన్ని వచ్చినా కానీ అగ్నిగుండం ఏం చేయలేకపోయింది, సింహాల బోని ఏం చేయలేకపోయింది, సింహాలు ఏం చేయలేకపోయినాయి, రాజుగారి చక్రవర్తుల ఆజ్ఞలు ఏం చేయలేకపోయినాయి, 10 మంది పిల్లలు చచ్చిపోయి ఆస్తి మొత్తం పోయినా అవి ఏం చేయలేకపోయినాయి. అసలు అవన్నీ సిగ్గుపడి అపవాది ప్రపంచంలో సిగ్గుపడి తల వంచుకున్నాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క గొప్పతనం వారి పూర్ణ హృదయం తెలుసుకున్నారు, దాని కొరకు నిలబడ్డాడు. ఆ కారణం చేత క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపువాడు ఎవడో, ఎవరు ఎడబాపలేరు, ఏది ఎడబాపలేరు. అలాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ ఆయనలో అంటకట్టునుగాక. Thank you and God bless you.